దేవునికి స్తోత్రాలు. ప్రభుయేసు నామములో ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ శుభాభివందనాలు. ఈరోజు మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో ప్రభు బలియాగం అనే ఒక అంశమును మనం ధ్యానించుకుందాము. దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో యేసుక్రీస్తు ప్రభువారు మరి క్రూరమైన హింస నుండి బలి అయిండు కనుక మరి ఎందుకు బలి అయిండు, ఆ బలి కావడానికి గల ఉద్దేశం ఏంటి అనేది మనము దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథములో నుంచి ఆది కాండము 2వ అధ్యాయము 7వ వచనాన్ని మనము చదువుకుందాం. మనకందరికీ తెలిసిన భాగమే గనుక యేసుక్రీస్తు ప్రభువారి యొక్క ఉద్దేశం బైబిల్ గ్రంథంలో ఆది కాండము 2వ అధ్యాయం 7వ వచనంలో దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి వారి నాసిక రంధ్రంలో జీవవాయువును ఊదగా నరుడు జీవాత్మాయెను. దేవుడు రెండు చేతులతోటి మరి మట్టితోటి మనిషిని చేసి వారి నాసిక ముక్కులో దేవుని యొక్క ఆత్మ ఊదినప్పుడు నరుడు జీవాత్మ అయినట్టు మనకు దేవుని యొక్క వాక్యము స్పష్టంగా మనం చాలాసార్లు విన్న భాగమే. అదేవిధంగా ఆదికాండము 6వ అధ్యాయం 5వ వచనం చూసినట్లయితే నరుల చెడుతనము భూమి మీద గొప్పదనియు వారి హృదయము యొక్క తలంపులలో ఊహ అంతయు ఎల్లప్పుడూ కేవలం చెడ్డదనియు యెహోవా చూసెను. దేవుడు ప్రతి ఏది చేసినా కానీ ఒకసారి దేవుడు చూస్తున్నాడు అన్నట్టు, మంచిదా చెడ్డదని. కనుక నరులు పెరుగుతున్న కొద్దీ దేవుడేమో మంచిగానే చేసిండు, కానీ పెరుగుతున్న కొద్దీ వాళ్ళ మరి హృదయములో కొన్ని ఆలోచనలు, చెడు ఆలోచనలు పుట్టినాయట. ఆలోచనలు, తర్వాత తలంపులు, ఊహ. అంటే మానవుడు పెరుగుతున్న కొద్దీ ఏమైందంటే వాని హృదయంలో కొన్ని ఆలోచనలు పుడుతూ పుడుతూ ఏమైపోతుందంటే దేవుణ్ణి బాధ పెట్టే కాడికి తయారైన మానవుడు. ఇక్కడ మార్కు సువార్త 7వ అధ్యాయము 21వ వచనం చూసినట్లయితే, మార్కు సువార్త 7వ అధ్యాయం 21వ వచనం నుండి హృదయము 21వ వచనం అనగా మనుషుల హృదయములో నుండి దురాలోచనలు, జారత్వము, దొంగతనము, నరహత్యలు, వ్యభిచారములు, లోభములు, చెడుతనములు, కృత్రిమములు, కామ వికారములు, మత్సరములు, దేవదూషణ, అహంభావం, అవివేకం వచ్చును. ఈ చెడ్డవన్నీ లోపలి బయలువెళ్ళి మనుషుని అపవిత్రపరచును. అయితే మన హృదయములో మానవుడు పెరుగుతున్న కొద్దీ కొన్ని కొన్ని ఏమైతున్నాయంటే హృదయంలో నుంచి మానవుని చెడగొడుతున్నాయట. దురాలోచనలు వస్తున్నాయి, దురాలోచనలు వస్తున్నాయి, అవి చెడగొడుతున్నాయి. జారత్వం వస్తుంది, చెడగొడుతున్నాయి. దొంగతనం చేయాలని ఆలోచన వస్తుంది, అది చెడగొడుతుంది. నరహత్యలు చేయాలని అది చెడగొడుతుంది. వ్యభిచారములు అది చెడగొడుతుంది. లోభములు, పిసినార్తనము, చెడుతనములు, కృత్రిమములు, ఇవన్నీ మనిషిని ఏం చేస్తున్నాయట? అపవిత్రపరుస్తున్నాయట. మరి దేవుడేమో జగత్ పునాది వేయబడక ముందు పరిశుద్ధులుగాను నిర్దోషులుగా ఉండాలని దేవుడు చేసిండు. భూమి మీదకి వచ్చినాక ఈ మా పాపాలతోటి మనుషుడు అపవిత్రమైపోయాడు. చూడండి ఇక్కడ అదే సామెతల గ్రంథము 7వ అధ్యాయము, సామెతల గ్రంథము 7వ అధ్యాయములో సామెతల గ్రంథం 7వ అధ్యాయములో 3వ వచనములో నీ హృదయమును పలక మీద వాటిని వ్రాసుకొనుము అంటున్నాడు. అంటే మన హృదయమైన పలక మీద దేవుని యొక్క వాక్యాలు రాసుకోవాలి. దేవునికి స్తోత్రాలు. కానీ ఇక్కడ ఏమైందంటే మానవుని హృదయంలో ఏమైపోయింది? జారత్వము, అపవిత్రత, రకరకాల చెడు అనేది మరి ఆ హృదయం నుంచి బయలుదేరి ఈ ఇంత పెద్దగా ఉన్న 5 ఫీట్లు 6 ఫీట్లు ఉన్న మనిషిని అపవిత్రపరుస్తున్నది అన్నట్టు. మనిషి చూస్తే మంచిగానే ఉన్నాడు, కానీ హృదయము చెడిపోయి అతని బాడీ అంతా అపవిత్రమైపోయింది, చెడిపోయిందట. దేవునికి బాగా బాధేసింది. ఇక్కడ దేవుని యొక్క వాక్యము హెబ్రీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 7వ వచనం మనం గమనించినట్లయితే, హెబ్రీలకు రాసిన పత్రిక హెబ్రీ పత్రిక 9వ అధ్యాయము 7వ వచనాన్ని మనము స్పష్టంగా చదువుదాము. సంవత్సరమునకు ఒకసారి మాత్రమే ప్రధాన యాజకుడు ఒక్కడే రక్తము చేత పట్టుకొని రెండవ గుడారములోనికి ప్రవేశించును. ఆ రక్తము తన కొరకును ప్రజల అజ్ఞాన కృత్యముల కొరకు అతడు అర్పించును. అంటే పూర్వకాలములో మానవులు చేసిన తప్పుల కొరకాట ఒక గొర్రెను కానీ పొట్టేలను కానీ గువ్వలను కానీ బలిచ్చి వాటి రక్తమును గుడారంలోనికి ప్రధాన యాజకుడు తీసుకెళ్ళాలి. వాళ్ళ దేని కొరకు అంటే ఆ అతని కొరకు ప్రజల అజ్ఞాన కృత్యములు అంటే ఈ చెడుతనము, జారత్వము, అపవిత్రత, కాముకత్వము ఇవంతా ఏంటి? అజ్ఞాన కృతము అంటే జ్ఞానము లేని వాళ్ళు చేసేటి చెడు చెడు. ఈ యొక్క చెడు అనేది మరి మంచి ఎడ్యుకేటెడ్ కానీ మంచి మరి ఒక జ్ఞానం ఉన్న వ్యక్తి ఈ పిచ్చి పిచ్చి చేయడు, ఎంతో నీట్గా ఉండడానికి ఇష్టపడతాడు. కనుక ఆ కాలములో అజ్ఞానంతో ప్రజలు మరి పాపాలు చేసిరు కనుక ఈ ప్రజల పాపాల కొరకు అక్కడ గుడారంలోకి ప్రధాన యాజకుడు తీసుకువెళ్ళి వీళ్ళ పాపాల కొరకు అక్కడ మరి దేవునికి అర్పించేవాడుగా మనము దేవుని యొక్క వాక్యాన్ని చూస్తున్నాం. చూడండి, ఇక్కడ చూసినట్లయితే యెషయా గ్రంథము 53వ అధ్యాయము, యెషయా గ్రంథము 53వ అధ్యాయము, యెషయా గ్రంథము 53వ అధ్యాయము 9వ వచనములో ఏమున్నది అక్కడ? నిత్యముగా అతడు అన్యాయమేమి చేయలేదు, అతని నోట ఏ కపటము లేదు. యేసుక్రీస్తు ప్రభువారు మనం చూసినట్లయితే ఆయన ఏ తప్పు కూడా చేయలేదు, ఆయన నోట్లో ఏ కపటము కూడా లేదు. అయితే 12వ వచనం చూసినట్లయితే, ఏలయనగా మరణము నొందునట్లు అతడు తన ప్రాణమును దారపోసెను. దేవునికి స్తోత్రాలు. అతిక్రమం చేయవారు ఎంచబడిన వాడైను అనేకుల పాపమును భరించెను. యేసుక్రీస్తు ప్రభువారు మరి ఈ ప్రధాన యాజకుడైతే ఆ రక్తము తీసుకెళ్ళి ఆ యొక్క మరి ఆ పరిశుద్ధ స్థలంలో ఏ విధంగా అయితే ప్రోక్షిస్తాడో ప్రజల కొరకు, ఇక సంవత్సరానికి ఒకసారి ఈ రక్తము చిందించ అవసరం లేదని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభువారే తన ప్రాణమును దారపోసిన ప్రజలందరి కొరకు. దేవునికి స్తోత్రం. అనేకుల పాపములను ఆయన భరించెను. యేసుక్రీస్తు ప్రభువారిని మరి ముళ్ళ కిరీటము, చేతుల నుంచి రక్తము, కాళ్ళ నుంచి రక్తము, శరీరమంతా గాయముల చేత రక్తము కారుతున్నప్పుడు ఎందుకు మరి దేవుడు ఊరుకున్నాడు అంటే, ఈ చెడ్డవి ఏవైతే మనిషిని లోపల ఉన్నాయి, మనిషిని శరీరాన్ని అపవిత్రం చేస్తున్నాయి కనుక ఆ అపవిత్రమవుతున్న మనుషులందరి పాపాలు ఆయన మీద తీసుకొని ఈయన ప్రతి నరనుడికి రక్తము ద్వారా ఆ ప్రజలకు పాప విమోచన విముక్తి ఇవ్వడానికే అంత క్రూరమైన హింసను దేవుడు భరించిండు. దేవునికి మహిమ కలుగును గాక. అదే విధముగా హెబ్రీ రాసిన పత్రిక 9వ అధ్యాయము 22వ వచనం మనం గమనించినట్లయితే, హెబ్రీలకు రాసిన పత్రిక 9వ అధ్యాయము 22వ వచనము ఏమున్నది ఇక్కడ దేవుని యొక్క వాక్యం అంటే, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదనియు చెబుతున్నాడు. అంటే రక్తము చిందించకుండా పాప క్షమాపణ కలగదు. ఇక్కడ మనం మార్కు సువార్తలు చూసినట్లయితే ఈ చెడ్డవన్నీ మనుషుల నుంచి వచ్చి వాణ్ణి అపవిత్రపరుస్తున్నాయి. వాని హృదయం అంతా చెడిపోయింది కంప్లీట్గా. ఈ హృదయము చెడిపోయిన ఆ హృదయానికి మరి ఆ హృదయం అనేది మరి ఏ విధంగా ఉండాలట? పరిశుద్ధముగా ఉండాలి ఆ హృదయము. ఇక్కడ దేవుని యొక్క వాక్యం రెండో కొరింథీ రాసిన పత్రిక 3వ అధ్యాయంలో చూసినట్లయితే, మా హృదయముల మీద, అంటే హృదయముల మీద ఏమైపోయింది? ఆ జారత్వం, అపవిత్రత ఇదంతా వచ్చేసింది. ఎప్పుడైతే ఇక్కడ దేవుని యొక్క ఆ రక్తము చిందించిండో ఆ రక్తము, యేసు రక్తము ప్రతి పాపముల నుంచి మన హృదయములో ఉన్న పాపాలను కడిగి మనల్ని పరిశుద్ధులుగా చేస్తున్నది. అందుకే దేవుని యొక్క వాక్యం ఏం చెప్తున్నది? యోహాను పత్రిక, మొదటి యోహాను పత్రికలో ఒక మాట ఉన్నది. మొదటి యోహాను పత్రికలో ఒక మాట ఏమున్నదంటే, యేసు రక్తము ప్రతి పాపలను మనల్ని పవిత్రులుగా చేయును. ప్రతి పాపం అంటే జారత్వము, అపవిత్రత, కామకత్వము, ద్వేషము, మత్సరములు, క్రోధములు, ఇవన్నీ ఈ పాపాలు మనిషిని అపవిత్రం చేసి పాపిగా తయారు చేస్తున్నాయి కనుక యేసుక్రీస్తు ప్రభువారు ఈ భూమి మీదకి వచ్చిందంటే పాపులను రక్షించడానికే వచ్చిండు కనుక ఏం చేసిండు? ఇక్కడ మన హృదయములో ఉన్న ఆ పాపాలు పోవాలంటే మనము మన మన పాపాలు మన నోటితోటి ఒప్పుకుంటే ఆయన నర నరములకెళ్ళి కారిన ఆ రక్తము ఏం చేస్తాడట? మన ప్రతి పాపం నుండి మన పవిత్రులుగా చేస్తాడట. దేవునికి స్తోత్రాలు. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు ఎంత క్రూరంగా హింసించినా ఎందుకు భరించినంటే ఆయన ప్రాణము దారపోయడానికి, ఆయన రక్తమును దారపోసి ఆ రక్తములో ప్రతి వ్యక్తిని కడిగి పరిశుద్ధునిగా చేయడానికి దేవుడు అంత శ్రమ పడ్డాడు. కనుక మన విశ్వాస జీవితంలో యేసుక్రీస్తు ప్రభువారు బలియాగము ఎంతో గొప్పది. ఈ కొద్ది మాటలు ప్రభు మన ఇంట్లో దీవించునుగాక. ఆమేన్.